హలో అండి రైతు వాళ్ళందరూ నమస్తే. ఈరోజు మన షాప్లో మన నార్మడికి ఒక మంచి మందులు వచ్చాయండి. మంచి ప- పెద్ద కంపెనీ మందులు. ఇది ఏంటంటే మనకు ఒక డబ్బాకి వచ్చే మందులు అండి. ఈ నారు రాకుండా ప్లస్ తెగుళ్ళ కనుక పనిచేస్తాయండి, పురుగు కూడా పనిచేస్తాయి. ఈ రెండు కలిపి ఒకటే కంపెనీ అండి, బేయర్ కంపెనీ. బేయర్ కంపెనీ మందులు నాటివో ప్లస్ వయాగా అండి. ఇది మనకు నాటివో వచ్చేసి పది గ్రాములు ఉంటుందండి, వయాగా వచ్చేసి పది ఎంఎల్ ఉంటుంది. ఇవి రెండు కలిపి ఒక పంపుకు వాడుకోవచ్చు మీరు. ఇవి ఎట్లా వాడాలి, మనకు ఎన్ని లీటర్ల వాటర్లో వాడాలి నేను అనేది మీకు పూర్తి తెలిసి తెలుస్తాను తెలియజేస్తానండి. ఈ బేయర్ కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ అండి. ఈ కంపెనీ మందులు ఏంటంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నాయి. రైతులకు నోటెడ్ అయిపోయినాయి ఈ నాటివో వయాగా అనేది. అందువల్ల ఈ నాటివో వయాగా మందులు కావాల్సిన వాళ్ళు మాకు సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఇవి పది గ్రాముల ప్యాకెట్ ఎట్లా వాడాలి, టెన్ ఎంఎల్ ప్యాకెట్ ఎట్లా వాడాలి ఆ, అనేది నేను పూర్తి తెలిసి మీకు తెలియజేస్తానండి. మన నార్మల్లో అన్ని రోగాలకు సంబంధించి మనకు బేయర్ కంపెనీ nativo వయాగా రెండు మందులు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఇవి కావాల్సిన రైతులు మాకు డైరెక్ట్ సంప్రదించవచ్చు, లేదంటే షాప్ ద్వారా ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే షాప్లో కూడా డైరెక్ట్ వచ్చి సంప్రదించవచ్చు అండి. ఈ నాటివో వచ్చేసి మన టెన్ గ్రామ్స్ ఇది ఒక డబ్బాకి వస్తాయండి. ఇది అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. ఈ వయాగా వచ్చేసి టెన్ ఎంఎల్ ఒక డబ్బాకి వస్తాయండి. ఇది అన్ని రకాల పురుగులకు పనిచేస్తుంది. ఈ నార్ నార్మల్ అన్ని రకాల తెగుళ్ళకు ప్లస్ పురుగులకు నాటివో ప్లస్ వయాగా రెండు కలిపి వాడుకోవడం వల్ల మీకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి. అందువల్ల రైతులందరూ ఈ నాటివో ప్లస్ వయాగా వాడి నార్మల్ నుంచి వచ్చే రోగాలను శాశ్వత నివారణ పొందాలని నేను కోరుతున్నానండి. ఇవి రెండు ప్యాకింగ్లు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఇది ప- ప్రధానంగా చూసుకుంటే బేయర్ కంపెనీ అండి. ఇది బేయర్ కంపెనీ చాలా స్టాండర్డ్ మందులు అండి, చాలా పెద్ద కంపెనీ. అందువల్ల రైతులందరూ ఈ నాటివో ప్లస్ వయాగా వాడాలని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.